చెవెళ్ల బస్సు ట్రక్కు ప్రమాదం గురించి ఇది మా క్విక్ అనాలిసిస్. ఓకే, అసలేం జరిగిందంటే, రంగారెడ్డి జిల్లా చెవెళ్ల దగ్గర ఒక ప్యాసింజర్ బస్సు ఒక టిప్పర్ లారీని ఢీకొట్టింది. చాలా పెద్ద యాక్సిడెంట్ ఇది, నిజంగా విషాదకరం. మొదటి విషయమేంటంటే, ఈ యాక్సిడెంట్ చాలా సీరియస్. దాదాపు డెబ్బై మంది ప్రయాణికులతో వెళ్తున్న బస్సు అది ఎదురుగా వస్తున్న టిప్పర్ను గుద్దేసింది. ఇది చెవెళ్ల ప్రాంతంలోనే జరిగింది. ఇక రెండవది చూడండి, నష్టం చాలా ఎక్కువ. ఈ ప్రమాదంలో ఇరవై మందికి పైగా చనిపోయారని తెలిసింది. ఇంకా డజన్ల కొద్దీ జనాలకి గాయాలయ్యాయి. ఇది చాలా బాధాకరం. చివరిగా రెస్క్యూ టీమ్స్ వెంటనే వచ్చేశాయి. గాయపడిన వాళ్లని హాస్పిటల్స్కి తరలించారు. ప్రాథమికంగా అంటున్నదేంటంటే, బహుశా స్పీడ్ ఎక్కువ ఉండటం వల్లనో లేదా డ్రైవర్ కంట్రోల్ కోల్పోవటం వల్లనో ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చు. సో డ్రైవర్లందరూ జాగ్రత్తగా ఉండాలని ఇది గుర్తు చేస్తోంది. చెవెళ్లలో జరిగిన ఈ దుర్ఘటన.